నాన్న నీతో ఎందుకు 15 ఏళ్ళు మాట్లాడటం మానేశారు?
అదొక విషాద గాథ బాబు.
నువ్వు ఇప్పుడు స్పీకర్ కట్టేయకపోతే నీ గాథ విషాదం అవుతుంది. నువ్వు చెప్పమా.
చెబుతాను బాబు, చెబుతాను. ఇవాల్టికి సరిగ్గా 15 ఏళ్ల క్రితం 1976 మార్చి 23వ తారీఖున ఆ రోజు వైకుంఠ ఏకాదశి. నేను ఉపవాసం ఉన్నాను.
అమ్మా, సీన్ చూపించొద్దమ్మా, విషయం చెప్పు చాలు.
ఆ రోజు మీ నాన్నగారు దోసకాయ పచ్చడి చేయమన్నారు. నేను దోసకాయ పచ్చడి చేశాను. ఆ దోసకాయ పచ్చట్లో చిరుచేదు వచ్చింది నాయన. అంతే, కంచం విసిరి కొట్టారు. నేను దోసకాయ పచ్చడి చేయమంటే నువ్వు చేదు దోసకాయ పచ్చడి చేస్తావా అని ఆనాటి నుంచి ఈనాటి వరకు నాతో మాట్లాడడం మానేశారు నాయనా.
అమ్మా, నీ విషాద గాథ గతంలో ఎవరితోనో చెప్పావా?
లేదు బాబు.
చెప్పదమ్మా. అలాగే.